మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళిపోతాడా? ఇటు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు చంచల్గూడ నుంచి బయటికి వచ్చాడు కాబట్టి చంచల్గూడ పంపిస్తారా, రాజమండ్రి పంపిస్తారా అనేది మీరే చూస్తారు. కానీ 100 రోజుల డేట్ టు టైం రాసుకోండి మీరు.
ఓకే, మీరు why not 175 అనేది అది వైఎస్ఆర్సీపీ వాళ్ళ ట్యాగ్ లైన్.
ఎస్
ఇప్పుడు మీరు అంటున్నారు కరెక్టే. మీరు విజయవాడ పశ్చిమానికి సంబంధించి మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మీ విజయవాడ పశ్చిమం, మీ విజయవాడ సిటీలోనే 2-3 గ్రూపులు ఉన్నాయి. 2-3 గ్రూపులు. ఒకవైపు చూస్తే కేశినేని నాని అవ్వచ్చు, ఒకవైపు కేశినేని చిన్ని అవ్వచ్చు, దాంతోపాటు బుద్ధా వెంకన్నకి వాళ్ళకి వీళ్ళకి పడదు, వీళ్ళకి వాళ్ళకి పడదు. అసలు మీ దగ్గర ఎన్ని ఉన్నాయి? మీరు ఎలా విజయం సాధిస్తారు? మీరు ఎలా ముందుకెళ్తారు?
ఏమండి, కేశినేని నాని అంటే ఆయనకి గౌరవంతోనే మాట్లాడుతున్నాం. నాని గారికి 2 సార్లు పార్లమెంట్ ఆఫ్ నెంబర్ అయినా ఆయన గౌరవం ఇచ్చే మాట్లాడతాము. కొంతమందికి పదవులు వచ్చిన తర్వాత, మనం గెలిచిన తర్వాత కొంతమంది అహంకారంతో వాళ్ళ అహంకారం వాళ్లే అనగొట్టుకుంటారు. బుద్ధా వెంకన్న గారు అంటే ఎప్పటి నుంచో పార్టీలు ఉన్నారు, ఆయన అనేక పదవులు చేశారు. ఇవాళ ఎమ్మెల్సీ, ఇవాళ నాగుల్ మీరా గారు చైర్మన్గా పనిచేశారు, మాజీ ఆయన ఎమ్మెల్యేగా కొన్ని స్వల్ప ఓట్లతో ఓడిపోయారు. ఇలా జలీల్ ఖాన్ గారు 3 సార్లు పోటీ చేశారు, 2 సార్లు గెలిచారు, ఆయన ఒక ఎమ్మెల్యే. ఇలా ఇక్కడ ఇంకోటి మొహమ్మద్ ఫతావుల్లా గారంటే గత 30 సంవత్సరాల నుంచి ఆయన మైనారిటీల సబ్జెక్టు కింద ఎన్నో, ఆయన కులం మతం కాదండి, ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా కూడా ఆయన ఆదుకుంటున్నారు. తన దగ్గర జేబులో డబ్బు లేకపోయినా కూడా తన కుటుంబం దగ్గర నుంచి అయినా అడిగైన వాళ్ళ కుటుంబానికి ఆయన చూస్తున్నారు. ఆయన అడిగే దాంట్లో సీటు తప్పు లేదు. డెఫినెట్గా మేము ఒకటే అడుగుతున్నాం, పశ్చిమ నియోజకవర్గంలో గ్రూపులు అంటే ఏ గ్రూప్ లేదు, తెలుగుదేశం పార్టీ గ్రూప్ తప్ప ఏ గ్రూప్ లేదు. ఇవాళ నిన్నగాక మొన్న ఎవరో బచ్చగాళ్ళు వస్తూ ఉంటారు, జెండా ఎత్తుతూ ఉంటారు, ఏ సౌదీలకి వెళ్తారో ఏ దుబాయ్కి వెళ్తారో కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళ గురించి నేను మాట్లాడుకోదలుచుకోలేదు. రెండోది, తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చేసిన పనులతో 4.5 సంవత్సరంలో ఏ నాయకుడికి ఇబ్బంది పెట్టారు, ఏ కార్యకర్తకి ఎన్ని కేసులు పెట్టారు, ఆ దాని మీదే ఆయన చూస్తున్నారు. ఇలా పనిచేసే నాయకుడికి, పనిచేసే కార్యకర్తకి ఆయన పెద్దపీఠం వేస్తానని చూస్తున్నారు. అట్లానే మేము ఒకటే అడుగుతాం, ఎవరికి ఇచ్చినా సరే ఇవాళ ముస్లిమ్స్కి పశ్చిమ నియోజకవర్గంలో ఇవాళ ముస్లిమ్స్ ఓటింగు 55,000 ఓటింగ్ ముస్లిమ్స్ ఓటింగ్ ఉంది కాబట్టి ముస్లిమ్స్కి కేటాయించమంటున్నాము. ఆ రకంగానే తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, అదే దానికే సిద్ధపడతారని మేము కూడా ఆకాశిస్తున్నాం.